హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మనందరికీ ఇష్టమైన చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో ఈ చికెన్ కర్రీ చేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చికెన్ కర్రీని ఇలా చేసి చూడండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నా. ఈ చికెన్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నాలుగు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టీ స్పూన్ల పెరుగును వేసుకొని ఒకసారి ఈ చికెన్ని చక్కగా కలుపుకోవాలి. ఈ చికెన్కి ఉప్పు కారం పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొన్ని కాజు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత మళ్ళీ కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవి మిక్సీలో వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న కాజు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, రెండు బగారాకులు వేసుకోవాలి. మనం ముందుగా కున్న చికెన్ కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ నుండి వాటర్ చూడండి సపరేట్ అయ్యింది. ఇప్పుడు మనకు చికెన్ ఉడికిందా లేదా అని ఒక చికెన్ పీస్ని పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల చికెన్ మంచి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు చికెన్ నుండి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, చికెన్ కర్రీ చాలా సింపుల్. చూడండి గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.